గారు ఎలా ఉందండి ఇప్పుడు pawan kalyan గారు డిప్యూటీ సీఎం అయ్యారు. డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన పరిపాలన ఎలా ఉంది? ముఖ్యంగా
పరిపాలన గురించి డిప్యూటీ సీఎం అయ్యారనే కాదండి, ఆయన ఎప్పుడైతే పార్టీ స్థాపించారో ఆ రోజు నుంచి కూడా ప్రజల పక్షాన పనిచేసిన వ్యక్తి. ఆయన deputy సీఎం అయిన తర్వాత గురించి నేను మాట్లాడుకోకూడదు, ఎప్పుడూ ప్రజల గురించి ఆలోచిస్తారు. ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత పదవి ఎక్కువ వినిపిస్తూ ఉంది ఆయన పదవి తీసుకోవడం వల్ల. సో ప్రజలందరూ నిజంగా చాలా ఆనందంగా ఉన్నారు. సంక్షేమ పథకాలు అన్నీ కూడా టైం టు టైం వెళ్ళడం, వాళ్ళు ఏదైతే పార్టీ విన్నింగ్ అవగానే ఫస్ట్ పెన్షన్ దగ్గర నుంచి స్టార్ట్ అయింది. టైం టు టైం ఒకవేళ నిజంగా సండే కానీ ఫస్ట్ వచ్చిందంటే ఆ బిఫోర్ డేనే పెన్షన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. వాలంటీర్ వ్యవస్థ అనేది లేకుండా కూడా చేయగలం అని చూపించిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు.
అంటే మరి గతంలో చాలా మంది pawan kalyan మీద చాలా అవాక్చవాకులు మాట్లాడారు కదా, వైసీపీకి సంబంధించిన మంత్రులు, అప్పుడు మంత్రులు అందరూ కూడా pawan kalyan పైన పెద్ద ఎత్తున మాటల యుద్ధమే చేశారు, మాటలు దాడి చేశారు కదా, ఏం చెప్తారు వాళ్ళ కోసం?
అవాకు చవాకులు మాట్లాడారంటే ఒక మనిషి గురించి భయపడితేనే ఎవరినైనా విమర్శిస్తామండి. అది ఖచ్చితంగా pawan kalyan గారి పేరు వింటేనే అవతల వాళ్ళకి వణుకు పుట్టేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరు ఆల్రెడీ మేము చూస్తున్నాం, కొంచెం ఎక్కువ చేసిన వాళ్ళు అందరూ కూడా అరెస్ట్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే మేము ఆల్రెడీ గతంలో కంప్లైంట్లు పెట్టాం మా అధినాయకుడి గురించి మాట్లాడినందుకు. మేము ప్రతి ఒక్కరం కూడా ప్రతి పోలీస్ స్టేషన్లోనే మేము నివేదిక సమర్పించాం. ఇలా మా వాళ్ళ గురించి ఇలా మాట్లాడుతున్నారండి, మా అధినాయకుడిని ఇలా దూషిస్తున్నారు, లేడీస్ని చాలా చాలా ఎలాంటి మాటలు మాట్లాడారంటే అండి, మేము అది చేస్తాం ఇది చేస్తాం లేడీస్ని అని చెప్పి చాలా దారుణంగా మాట్లాడారు. కాబట్టి మేము గతంలో కంప్లైంట్ ఇచ్చున్నాం, ఒక్కొక్కరి గురించి వెరిఫికేషన్ జరుగుతుంది.
అంటే ఎమ్మెల్యేగా గెలవను, అసెంబ్లీ గేట్ తాకను అని చెప్పేసి అయితే చాలా పెద్ద ఎత్తున మాటల ఛాలెంజ్లు చేశారు కదా.
వాళ్ళు ఛాలెంజ్ చేశారండి, మా కళ్యాణ్ గారు చేసి చూపించారు. అదాల పాతాళానికి తొక్కేస్తానన్నారు, డజన్ సీట్లు కూడా రాకుండానే కూర్చోపెట్టారు. ఇంక దాని గురించి మాట్లాడవలసిన అవసరం లేదు. 11 సీట్లకి ప్రతిపక్ష హోదా అనేది లేకుండా చేశారు. కాబట్టి ఖచ్చితంగా కళ్యాణ్ గారు ఏదైనా అన్నారంటే లేట్ అయినా సరే ఖచ్చితంగా చేసి చూపిస్తారు. అది ఆల్రెడీ చూస్తున్నాం.
అంటే pawan కళ్యాణ్ పెద్ద ఎత్తున దాడి చేసిన అప్పుడు, అంటే మాటలు దాడి చేసిన పేర్ని నాని కావచ్చు, కొడాలి నాని కావచ్చు, అంటే గుడివాడ అమర్నాథ్ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, రోజా కావచ్చు, వీళ్ళంతా ఓడిపోయిన పరిస్థితి. ఏం చెప్తారు వాళ్ళ కోసం?
అలాంటి స్క్రాప్ గురించి నిజంగా మాట్లాడడానికి మాకే చాలా హాస్యాస్పదంగా ఉందండి.
క్రాప్ అంటున్నారు, వాళ్ళని జగన్మోహన్ రెడ్డి మంత్రులుగా చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడడానికి అంటే వల్గర్ వర్డ్స్ యూజ్ చేయడానికి ఒక దండుపల్యం బ్యాచ్ కావాలి. కాబట్టి ఈ బ్యాచ్ అందరినీ సెలెక్ట్ చేసుకుని మరి వాళ్ళకి మంత్రి అనే సీట్ అయ్యకపోతే ఇతను వేసిన బిస్కెట్లకి మరి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి కదండి. వాళ్ళు శాసనసభకి వెళ్ళాము అనేది కూడా దృష్టిలో లేకుండా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడారు. శాసనసభ మండలిలో ఉన్న వాళ్ళు నిజంగా అలాంటి మాటలు మాట్లాడడం అనేది ఓన్లీ ఒక్క వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోనే మేము చూసాము. ఏ గవర్నమెంట్లో కూడా మేము అది చూడలేదు.
అంటే ప్రస్తుతం వల్లభనేని వంశీ రిమాండ్లో ఉన్నారు, అండ్ పోసాని కృష్ణమురళి రిమాండ్లో ఉన్నారు. నెక్స్ట్ ఇంకెవరు, అంటే నెక్స్ట్ ఎవరిని అరెస్ట్ చేయబోతున్నారు కూటమి ప్రభుత్వం అంటే ఏం చెప్తారు?
మేము మరి దువ్వాడ శ్రీనివాస్ గారు అనుకున్నాం. దువ్వాడ శ్రీనివాస్ గారు అన్న దివ్య శ్రీనివాస్ గారు అంటే అందరికీ బాగా అర్థమయ్యే పరిస్థితి ఉంది. అయినా మరి మతి భ్రమించింది ఏంటో తెలియదు కానీ చాలా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు. తర్వాత వరుసలో మరి రోజా గారు ఉన్నారు. ఆవిడ రోజా గారు అనడం కూడా ఒక మహిళగా నిజంగా నేను చాలా సిగ్గుపడుతున్నాను. ఎలాంటి మాటలు మాట్లాడుతుందంటే ఆ మనిషికి తగ్గట్టే మాటలు మాట్లాడుతుంది ఆవిడ. ఆవిడ గురించి చెప్పడానికి కూడా నిజంగా నాకు ఒక మహిళగా చాలా సిగ్గుపడుతున్నాను నేను.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు అండ్ శ్రేణులపైన అక్రమ కేసులు పెడుతున్నారు. కేవలం కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఇవన్నీ చేస్తున్నారు. రేపంటూ మా టైం వస్తుంది, మా టైం వచ్చిన తర్వాత ఎవరిది వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తామని చెప్పి అయితే మాజీ మంత్రి విడదల రజని అంటున్నారు.
వాళ్ళు చేసినవి మేము చేసామని చెప్పడం నిజంగా చాలా నవ్వు వచ్చే విషయం అండి. ఎందుకంటే వాళ్ళ గతంలోని జనసేన వాళ్ళ మీద, టీడీపీ వాళ్ళ మీద పెట్టిన కేసుల గురించి నిజంగా లెక్కేసుకుంటే ఒక పేపర్ బుక్కే సరిపోదు మనకి. అన్ని గతంలో అన్ని కేసులు ఆల్రెడీ ఉన్నాయి కూడా. ఇంకా మా మీద మమ్మల్ని చాలా ప్రలోభ పెట్టారు. ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక డిపార్ట్మెంట్ కూడా మాకు సపోర్ట్ చేయలేని పరిస్థితి ఉండేది. మాది ఏదైనా సభ జరుగుతుందంటే ఎక్కడికక్కడ బార్కేట్స్ పెట్టి జనసేన సింబల్ కనిపిస్తే ప్రతి ఒక్కరిని ఆపేసేవారు. ఎంత పెద్ద నాయకులైనా సరే మమ్మల్ని బాధ పెట్టారు. అదే వాళ్ళు మేము పెట్టామని చెప్పుకుంటున్నారు. అది చాలా వింతగా ఉంది. మా గవర్నమెంట్ ఎప్పుడు అలాంటివి పట్టించుకోలేదు. జై జనసేన.